తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కిష్టయ్య తొలి అమరుడిగా గుర్తించాలని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, సమన్వయ కమిటీ సభ్యులు డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతిని సోమవారం గోదావరిఖని చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ పాల్గొని పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తున్న సమయంలో స్వరాష్ట్ర సహకారం కావడానికి తాను సమిధనవుతానని రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటిన కామారెడ్డి పట్టణం నడుబొడ్డున తుపాకీతో కాల్చుకొని కిష్టయ్య ముదిరాజ్ తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రత్యేక రాష్ట్ర కోసం అమరుడయ్యాడని అన్నారు. ఆయన బలిదానంతో ఉద్యమం మరింత ఉధృతమై తెలంగాణ రాష్ట్ర సాకారం అయ్యిందని శంకర్ ముదిరాజ్ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి అమరుడిగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని కోరారు. అలాగే ప్రతి సంవత్సరం పోలీస్ కృష్ణయ్య వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలని, హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై కృష్ణయ్య విగ్రహం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మలిదశ తెలంగాణ పోరాట తొలి అమరుడు ముదిరాజు ముద్దుబిడ్డ పోలీస్ కిష్టన్న ముదిరాజు యొక్క పదహారవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ముదిరాజ్ జాతి బిడ్డలంతా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు. ఆనాడు దీక్షా దివాన్ తర్వాత మరొకసారి తెలంగాణ పోరాటం ఎటు కాకుండా అయిపోతుందేమో అని కలత చెందినటువంటి పోలీసు బిడ్డ కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి నా హత్యతోటన్నా నా ఆత్మ బలిదానంతోటన్నా ఈ తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి పోలీస్ కిష్టయ్య ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు తీసుకొని ఒక పోలీస్ వృత్తిలో ఉన్న గొప్పగా ఉన్నటువంటి బిడ్డ కుటుంబాన్ని లెక్క చేయకుండా సెల్ టవర్ ఎక్కి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టలేదు దాన్ని. కానీ ఆయన ఎంత వారించినా, ఎవరు చెప్పినా, విలేకరులు చెప్పినా, పోలీసులు చెప్పినా, ముదిరాజ్ బిడ్డలు చెప్పినా, తన కుటుంబం చెప్పినా వినకుండా సెల్ టవర్ నుంచి ఆత్మ బలిదానం చేసుకున్నాడు. భారతదేశ స్వాతంత్రంలో స్వాతంత్రంలో మనం ఆజా చంద్రశేఖర్ ను చూసాం. తెలంగాణ మలిదశ పోరాటంలో ఇవాళ గొప్ప బిడ్డ ఇవాళ పోలీస్ కిష్టన్న ముదిరాజును చూసాం. వారి స్ఫూర్తితో ఎరుపెక్కినటువంటి తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాధించే వరకు పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తుంది ముదిరాజ్ జాతి. ఇంకా ఏకైక ఉద్యోగి మాత్రమే తెలంగాణ పోరాటంలో అమరుడైండు, ఆయన పోలీస్ కిష్టయ్య ముదిరాజు.
కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మలిదశ తెలంగాణ పోరాటంలో తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజు గౌరవం నిలిపే విధంగా, జాతి గౌరవం నిలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వమే కార్యక్రమాలు నిర్వహించాలని, వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన నియమించాలని, నిలపాలని, పెట్టాలని చెప్పి మేము ముదిరాజ్ జాతి పక్షాన ఇది చేస్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో అమరులైనటువంటి ముదిరాజు బిడ్డలతో పాటు ఇలా పోలీస్ కిష్టన్న ముదిరాజు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వమే వారి వర్ధంతిని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ వారికి జాతి పక్షాన, వివిధ సంఘాల తరఫున, విద్యార్థి సంఘాల తరఫున, ఉద్యమ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున వారికి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్.
తెలంగాణ తొలి దశ ఈ తెలంగాణ పోరాటంలో మొదటి అమరవీరుడు పోలీస్ కిష్టన్న రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఫస్ట్ రోజు అమరుడైనటువంటి పోలీస్ కిష్టన్నకు మా ముదిరాజు కులస్తుల తరపున నివాళులర్పించడం జరిగింది. ఒక ముదిరాజే, ఒక పోలీస్ కిష్టన్నే కాదు, ఈ ఉద్యమంలో తెలంగాణ పోరాటంలో పన్నెండు వందల మంది అమరవీరులలో వంద మందికి పైగా మా ముదిరాజు పిల్లలు చనిపోవడం జరిగింది. ఈ వంద మంది పిల్లలు కూడా ఫస్ట్ కరీంనగర్ డిస్టిక్లో ఎక్కువ మంది చనిపోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
రామగుండం ముదిరాజ్ సంఘం నాయకులు దబ్బేట శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సబ్బు మల్లయ్య, సాగంటి శంకర్, పిడుగు కృష్ణ, తూడి రాజయ్య, శీలం శ్రీనివాస్, బర్ల మల్లయ్య, పిట్టల అంజయ్య, కేశవేని భిక్షపతి, గుర్రం సురేష్, చంద్రమౌళి, మహేందర్, నీలం కుమార్, మబ్బు వంశీ, గుర్రం ప్రణీత్, శివ, చింతాల రాజు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.